నమ్ముతారు, No doubt.
హ్మ్. హ్మ్.
కాబట్టి మిగతాదంతా కూడా ఇద్దరిది కంపారిజను.
హ్మ్.
కంపారిజన్లో చంద్రబాబు చేస్తాడంటే నమ్మితే ఆయనకే ఓటేయచ్చు.
జగన్‌లో ఎటువంటి కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది సార్ మామూలుగా? అంటే చంద్రబాబు చేయలేడనా? చంద్రబాబుని ప్రజలు నమ్మరనా? చంద్రబాబు వల్ల ఏది కాదు ఇంకా అనా? ఎందుకు ఆ కాన్ఫిడెన్స్ ఏంటి?
అతని యాటిట్యూడ్ చూస్తే వాస్తవానికి దగ్గరగా ఆలోచించాడు, ఆలోచిస్తాను అనుకుంటాడు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో అందరూ ప్రెషర్ చేసినా సరే వల్ల కాదది, మనం తీసుకొచ్చి లెక్క చూసుకోవాలి, తర్వాత విశ్వసనీయత దెబ్బతింటది అన్నాడు.
హ్మ్. హ్మ్.
కొన్ని మనం వీళ్ళు వెంటనే మాట్లాడతారు, ఆటిట్లో మిస్ అయ్యాడు కదా, ఈటిట్లో మిస్ అయ్యాడు. ఎస్, వాళ్ళు ఆరు వందలు చెప్పి ఒక్కటి మాత్రమే సక్సెస్ ఆరు వందలు ఇది పెన్షను, మిగతా ఐదు వందల తొంభై తొమ్మిది ఫెయిల్యూర్.
హ్మ్. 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 హ్మ్.
ఇతని పది తొమ్మిదిట్లలో మనం ఇందాక చెప్పుకున్నటువంటి రెండిట్లోనేమో సగం,
హ్మ్. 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 హ్మ్.
ఏది జాబ్ క్యాలెండరును సంపూర్ణ రుణమాఫీలో సగం.
సమ్ హ్మ్. అవును. సంపూర్ణ రుణమాఫీ. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఈ అమ్మ ఒడి దాంట్లో కొంచెం తేడా, అట్లాగే రైతు భరోసా దాంట్లో కొంచెం తేడా.
హ్మ్. హ్మ్.
టోటల్గా చూస్తే మన లెక్కన వేసుకుంటే అరవై డెబ్బై అరవై నలభై వేసుకోవచ్చు, లేదా డెబ్బై ముప్పై వేసుకోవచ్చు
హ్మ్. హ్మ్.
ఇతన్ని.
హ్మ్.
ఇప్పుడు మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ కావాలనుకుంటున్నాడు.
హ్మ్.
ఇది తను చెప్పే దాంట్లో మొన్నటిసారి అనుభవ రాహిత్యం వల్ల కొన్ని తేడాలు చెప్పాడు కాబట్టి అది అనుభవంలో తనకు తెలిసింది.
హ్మ్.
ఇప్పుడు మద్య నిషేధం.
హ్మ్.